మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో సోమవారం జర్నలిస్ట్ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. టీవీ ఛానల్పై బీఆర్ఎస్ నాయకులు దాడి చేసి ధ్వంసం చేయడాన్ని నిరసిస్తూ నిరసన చేపట్టారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద దాడికి నిరసనగా ఆందోళన చేపట్టారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపిన జర్నలిస్టులు తహసీల్దార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. టీవీ ఛానల్పై దాడి చేసిన బీఆర్ఎస్ నాయకులను హత్య నేరం కింద కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ వినతి పత్రాన్ని సమర్పించారు. జర్నలిజంపై దాడి చేయడాన్ని వారు తీవ్రంగా ఖండించారు. ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ జేఏసీ మండల అధ్యక్షులు బసన్నపల్లి మల్లేష్ యాదవ్, ప్రధాన కార్యదర్శి పటేరు రాము, జర్నలిస్ట్ జేఏసీ గౌరవ అధ్యక్షులు మద్దుల సత్యనారాయణ, చంద్రపు అమరేందర్ రెడ్డి, రమేష్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, కర్రె నరేందర్, రామారపు యాదగిరి, తుజాల శ్రీనివాస్ గౌడ్, రామచంద్రారెడ్డి, సర్గు నర్సింహులు, శ్రీరామ్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ప్రచారం చేశారనే నెపంతో దాడులు చేయడం అనేది అయితే అది ఒక క్రూరమైన చర్య అని అభివర్ణించవచ్చు. ఎందుకంటే మన దేశంలో రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయి. ఏదైనా దాని చట్టం ప్రకారం వాళ్ళు చేసింది మీకు ఒకవేళ తప్పు అనిపిస్తే చట్ట ప్రకారం పోవాలి తప్ప దాడి చేసే హక్కు అయితే ఎవరికి లేదు. దాడి చేసిన వారి మీద ఈరోజు వాళ్ళ మీద దాడి చేస్తారు, రేపు ఇంకా ఎవరైనా సమస్యల మీద స్పందించిన వాళ్ళ మీద కూడా దాడి చేసే అవకాశం ఉంటుంది వీళ్ళని అదనంగా తీసుకొని. కాబట్టి ఎవరైనా సరే మీడియా మీద ఇలాంటి దాడులకు పాల్పడితే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా స్పందించి వీళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రామాయంపేట పట్టణంలో జర్నలిస్టుల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఇటీవల మా న్యూస్ ఛానల్పై టీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది గుండాలు కార్యాలయంపై దాడి చేసి కార్ల అద్దాలను, ఫర్నిచర్ను, ఇతర సామగ్రిని ధ్వంసం చేయడం జరిగింది. ఈ చర్యను మేమందరము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రజాస్వామ్య దేశంలో నిరసనలు చేసుకోవచ్చు, కానీ ఇట్లా గుండాలాగా వచ్చి కార్యాలయంపై విరుచుకుపడి, ఒక పత్రికా కార్యాలయంపై విరుచుకుపడి కార్యాలయ ఫర్నిచర్ను, ఇతర సామాగ్రిని ధ్వంసం చేయడం ఇంతవరకు సమంజసమని మేము ఈ సందర్భంగా ఆ పార్టీని నాయకులను ప్రశ్నిస్తున్నాము. దయచేసి మరి ఏదైనా ఉంటే మా న్యూస్ యాజమాన్యం ఆ పార్టీకి వ్యతిరేకంగా ఒక కథనము ప్రచురించిందని వాళ్ళు ఆరోపిస్తారు. మరి ఏదైనా ఉంటే వాళ్ళ వివరణ ఇచ్చుకోవాల్సింది, కానీ మరి ఈ రకంగా ఏనాడు కూడా ఒక కార్యాలయంపై ఇట్లా దౌర్జన్యంగా వచ్చి దౌర్జన్యం చేయడం మేము పూర్తిగా ఖండిస్తున్నాము.